హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నానండి. ఇదైతే నేను ఆఫ్టర్నూన్ నుండి బ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. ఈ మధ్యలో ఆఫ్టర్నూన్ టు మార్నింగ్ బ్లాగ్స్ పెడుతున్నానండి. చేంజ్ చేసి చేంజ్ చేసి పెడతాను. ఊరికే బ్లాగ్స్ అనేది ఒకే రీతిగా పెట్టానండి. ఒక్కొక్కసారి ఒక అంటే కొన్ని డేస్ ఓలాగా కొన్ని డేస్ ఓలాగా పెడతానండి. ఇదైతే ఆఫ్టర్నూన్ రోజు ఇంకా నేను బట్టలు తీద్దామని పోతే మా పాప వచ్చేసి మమ్మీ నేను హెల్ప్ చేస్తాను నేను హెల్ప్ చేస్తాను అన్నది. సరేలే తన ముచ్చట నేనెందుకు కాదనేసి చెయ్యమ్మా ఎట్లా చేస్తావంటే తన తెలివికి చూడండి చేరేసుకొని మరి బట్టలు తీస్తుండండి. చాలా తెలియగలదు కదండి మా పాప అయితే. తను తీయదనేసి చెయ్యి చెయ్యి ఎట్లా చేస్తుంది అనేసి చెయ్యి చెయ్యి అన్న. కానీ తను ఏం చేసిందంటే చీరేసుకొని మరీ చీరేసుకొని మరీ బట్టలు తీసిందండి పాప. తన తెలివికైతే నా హ్యాండ్స్ అప్ అండి. మా పాప ప్రతిదీ నాకు హెల్ప్ చేయాలని ట్రై చేస్తుందండి పాపం. కానీ నేనే తనకు చెప్పనండి, ఆమె చిన్న పాప కదా. ఏదో సమ్ టైమ్స్లో మాత్రమే నేను సరదాకి చెయ్యి చెయ్యి అంటాను. అందుకే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను వీడియోలో షూట్ చేస్తున్నానండి. ఇంకా బట్టలు అయితే అన్నీ తీసేసిందండి. బట్టలన్నీ తీసేసి చీరలు వేసింది. ఇంకా తను ఏం చేసిందంటే మమ్మీ నేను మడిచేస్తా నేను మడిచేస్తా అనేసి ఒకటే పట్టుబట్టింది. సరే తనకు కూడా అలవాటు అవుతుంది కదా అన్నట్టు నేను సరే మడిచేయమ్మ ఎట్లా మడిచేస్తావో చూస్తా అంటే చూడండి బట్టలు అయితే మడిచేయడం స్టార్ట్ చేసింది. బట్ అయితే తనకు రాదు కదా అండి, ఏదో నేనైతే చెప్పాను అట్లా ట్రై చేసింది. సారీ అండి, మంగళవారం బ్లాగ్ అండి అది ఇప్పుడు గుర్తొచ్చింది. మంగళవారం రోజు మా హస్బెండ్ కూరగాయలకు వెళ్ళారండి. మేమైతే వీక్లీ వన్స్ వారానికి ఒకసారి మాత్రమే తెచ్చుకుంటామండి. వారం రోజులు వస్తాయండి అవి. కూరగాయలు వచ్చేసి చిక్కుడుకాయ, వంకాయ, పచ్చగూర, బెండకాయ, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకొచ్చాడండి. ఇంకా నేను అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో సెట్ చేద్దామనేసి ఒక్కొక్కటి అయితే బయటికి తీస్తున్నాను. స్పెషల్లీ ఈ ములక్కాయలు అయితే నేను మా పాప కోసం తీసుకొచ్చానండి. మా పెద్ద పాపకి ములక్కాయ టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం. తను వచ్చేసి మమ్మీ నాకు ములక్కాయ టమాటా కర్రీ కావాలి కావాలనేసి చెప్పింది. సో తన కోసమే నేను తెప్పించాను. బట్ ఏమైందంటే నేను అవి కర్రీలో కర్రీ చేయకుండా పప్పుచారులో సాటర్డే రోజు, అంటే ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదండి, సాటర్డే రోజు సాటర్డే రోజు మాత్రం అది పప్పుచారులో వేసానండి. అయినా తను తినేసిందిలేండి పప్పుచారులో కూడా. మా పాపకి అన్ని వింత వింత కోరికలు వస్తాయండి పాపం. ఎక్కడి నుండి వస్తాయో ఏమో నాకు అర్థం కాదు, కానీ వింత వింత కోరికలు వస్తాయి మా పాపకి. ఇంకా నేనైతే చూపిస్తున్నాను మీకు. ఇగో టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, చిక్కుడుకాయ అని అయితే చూపిస్తున్నాను మీకైతే. ఇంకా మంగళవారం రోజు అయితే కూరగాయలు అయితే తెచ్చాను. తెచ్చి తెచ్చాడు. తెచ్చిన తర్వాతకైతే నేను చదరడమే సదరడం స్టార్ట్ చేశానండి. నేనైతే మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేను టూ థౌజండ్ అవర్స్ వాచ్ అవర్కి వాచ్ అవర్ కంప్లీట్ అయింది. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నాను. ప్లీజ్ అండి, మీ కోఆపరేషన్తోనైతే నన్నైతే కొంచెం ముందుకు పంపించండి. అందరు అంటారు కదా ఫైవ్ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా బెటర్, చాలా ఈజీ ఈజీ అని అని అంటారు కదా. లేదండి, చాలా కష్టం అండి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం అయితే. ఎందుకంటే ఆ బాధ ఏందో నాకు తెలుసండి. నేను వీడియోస్ చేస్తున్నాను కదండి, మనం వీడియోస్ చేసి పోస్ట్ చేస్తేనే మనకు సబ్స్క్రైబర్స్ అన్ని పెరుగుతారు. ఓ పెరగడం అంటే ఎంతో కాదు, daily one or two three అట్లా పెరుగుతారు తప్ప అంతే తప్పనైతే అంతే తప్పనైతే సబ్స్క్రైబర్స్ అయితే పెరగరండి. అందరు అంటారు వాచ్ ఎవరు సబ్స్క్రైబర్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు అని అంటారు. అది మన లక్కును బట్టేనండి. ఎందుకంటే నేనైతే ఇప్పుడు అదే రంగంలో నేను ఉన్నాను కదా, అదేందో నాకు తెలుస్తుంది. ఇది వచ్చి బుధవారం రోజు బ్లాగ్ అండి. బుధవారం ఎర్లీ మార్నింగే లేసాను. లేవడం లేవడమే నేను మీ అందరికీ తెలిసిందే కదా నా రొటీన్ లైఫ్ అండి. నిన్నైతే నైట్ గ్యాస్ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా నేనైతే మార్నింగ్ ఫ్రెష్గా పని చేయాలనిపిస్తుంది. గ్యాస్ డట్టిగా ఉంటే నాకు పని చేయాలని అనిపించదండి. ఇంకా నేనైతే పాప హార్లిక్స్ తెచ్చారు మా హస్బెండ్, పాపకి హార్లిక్స్ కావాలంటే ఇంకా అలా సారీ సారీ బూస్ట్ తీసుకొచ్చారు. ఇంకా పాప అంది మమ్మీ నేను పాలు తాగుతా అని చెప్పింది. సో పాప కోసము అండ్ మాకు టీ టీ కోసం అయితే నేను గ్యాస్ మీద పాలు పెట్టానండి. పాలు పెట్టేసి ఇంకా నేనైతే మళ్ళీ బయటకు వెళ్ళానండి, బయట వర్క్స్ చూసుకోవడానికి. ఆ రోజు అయితే టిఫిన్ ఏం చేయలేదులేండి, జస్ట్ బ్రెడ్ని బటర్ బ్రెడ్ అయితే వేసుకొని తిన్నానండి. ఇంకా బటర్ బ్రెడ్ అంటే ఎలాగైనా అది తొందర అయ్యే ప్రాసెసే కదండి. ఊరికే టిఫిన్స్ తిని తిని బోర్ వస్తుందండి. అందుకనేసి నేనైతే బటర్ బ్రెడ్ తనని బ్రెడ్ తీసుకురమ్మన్న మా హస్బెండ్ని, తనైతే బ్రెడ్ తెచ్చారు. ఇంకా నేనైతే బ్రెడ్ అయితే తిన్నాను. నిజంగా అండి టిఫిన్స్ తినేసి తిని బోర్ వస్తుంది. అసలు ఈ ఫుడ్ తినడం ఎవరు కనిపెట్టారో నాకైతే తెలియదు. కానీ ఏ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ లంచ్, మళ్ళీ డిన్నరు, మళ్ళీ వంట, మళ్ళీ కర్రీ, ఏందో ఏమో అండి లైఫ్ అయితే. ఇంకా నేనైతే బటర్ అయితే అక్కడ బటర్ ఫ్రిడ్జ్లో పెట్టాను, చాలా గడ్డ కట్టింది. సో దాన్ని అయితే వేడి చేస్తున్నాను బ్రెడ్స్ మీద వేయడానికైతే. చూడండి, వాటిని చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, వాటిని చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందండి. నాకైతే బటర్ బ్రెడ్ అంటే చాలా ఇష్టం అండి. కానీ నేను కొంచెం బటర్ బ్రెడ్ తినేసి కొంచెం అయితే ఈ బటర్ బ్రెడ్ అయితే నా వరకే చేసుకున్నానులేండి. ఎందుకంటే పిల్లలైతే ఆ రోజు బ్రెడ్ తినలేదండి, వాళ్ళు వేరే ఏమో టిఫిన్ తిన్నారండి. ఇంకా నా వరకే చేసుకున్నాను నేనైతే. ఇంకా నేనైతే టీ నాకు మా హస్బెండ్కి ఇద్దరికి పోసానండి. ఇంకా నేనైతే ఊరికూరికి ఏం తిరగాలనేసి ఇద్దరికి ఒకేసారి నేనైతే కప్లో పోసుకొని వచ్చాను. ఇంకా పోసుకొచ్చిన తర్వాత ఫైనల్గా సక్సెస్గా తీసుకొచ్చానని అక్కడ మీకైతే చూపిస్తున్నానండి. నేనైతే ఇంకా టీలో బ్రెడ్ ముంచుకొని తిన్నాను. నేను టీ పోసుకొని అర్థం అనేసరికి చిన్న పాపనైతే సగం బ్రెడ్ అయితే తినేసిందండి. చిన్న పాప సగం బ్రెడ్ తినేసింది. నేను చెప్తున్నాను బ్రెడ్ చాలా టేస్ట్ ఉందని చెప్తున్నాను. నిజంగా అండి. నా వీ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.